Hello everyone, welcome to my channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మిల్ మేకర్ manchurian అనమాట. మిల్ మేకర్లో అయితే 2 టైప్స్గా ఉంటాయన్నమాట. ఇలా పెద్ద సైజులోనూ ఉంటుంది, చిన్న సైజులో కూడా ఉంటుందన్నమాట మిల్ మేకరు. మీకు ఏది నచ్చితే అది తీసుకొనేసి manchurian అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే 2 కప్స్ ఈ పెద్ద సైజులో ఉండేది తీసుకొనేసి వాటర్ అయితే 4.5 కప్పు వేసుకొనేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత మిల్ మేకర్ వేసుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉన్నామంటే తొందరగా అయితే బాయిల్ అయిపోతాయి అన్నమాట. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉండే వాటర్ అంతా చేసిన తర్వాత ఇలా దాంట్లో మిల్ మేకర్లో ఉండే వాటర్ అంతా పిండేసి ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత 1 tablespoon ginger garlic paste, అలాగే red chilli sauce 1 tablespoon, టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే 2 tablespoon cornflour, 2 tablespoon వచ్చేసి వీట్ ఫ్లోర్ వేసుకోవాలి, మైదా పిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి సోయా సాస్ వేసుకొనేసి కోట్ చేసుకోవాలన్నమాట మిల్ మేకర్కి. ఈ సాస్ అలాగే ఉప్పు, ఈ వీట్ ఫ్లోరు అలా కార్న్ ఫ్లోర్ అంతా ఇలా కోట్ చేసుకునే తర్వాత ఒక 5 మినిట్స్ సైడ్ పెట్టుకోవాలి ఆయిల్ బాయిల్ అయ్యేంత వరకు. తర్వాత ఆయిల్ బాగా బాయిల్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఇలా బ్యాచెస్ బ్యాచెస్గా అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొనేసి లో టు మీడియం ఫ్లేమ్ పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలా. ఇలా మిక్స్ చేస్తూ అయితే ఫ్రై చేసామంటే ఈవెన్గా అయితే బాయిల్ అవుతాయి అన్నమాట. ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకున్నాక ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అయితే టిష్యూ పేపర్ పైన అయితే వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది అనమాట టిష్యూ పేపరు. తర్వాత టిష్యూ పేపర్ పైన వేసుకొనేసి అదే ప్యాన్లో ఆయిల్ అయితే కొద్దిగా ఉంది, తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నా నేను. తర్వాత జింజరు గార్లిక్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే సాసెస్ వేసుకోవాలి. రెడ్ చిల్లీ సాసు, అలాగే 1 tablespoon soya sauce, 2 tablespoon వచ్చి టమాటా కెచప్ వేసుకోవాలి. మీకు నచ్చినట్టు అయితే వేసుకోవచ్చు అనమాట. లైట్గా వేసుకోవచ్చు, లేకపోతే ఎక్కువగా కూడా, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు సాసెస్. తర్వాత వెనిగర్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకా 1 మినిట్ ఫ్రై చేసుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కార్న్ఫ్లోర్లో వాటర్ మిక్స్ చేసుకొని ఇలా వేసుకొని అది కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సాసెస్లో అంతా మిల్ మేకర్ బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకొనేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే మిల్ మేకర్ మంచూరియా అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఈవినింగ్ టైంలో స్నాక్స్కి ఇది చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.